అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, రోజు మీ చేతిలో డబ్బులు మెదులుతూ ఉండాలి అంటే ఇప్పుడు నేను చెప్పినట్లుగా మీ ఎడమ చేతిపై రాసుకొని చూడండి. డెఫినెట్గా చేతిలో మీకు రోజు కూడా డబ్బులు అనేది మెదులుతూ ఉంటుందన్నమాట. ఒక్క రూపాయి కూడా చేతిలో మిగలడం లేదు, అసలు రూపాయి కూడా చేతిలో నిలబడడం లేదు, ఎంత సంపాదించినా సరే ఖర్చు అయిపోతుంది, అసలు ఏం చేయాలి, ఎలా చేయాలి, మా డబ్బును మేము ఎలా పొదుపు చేసుకోవాలి, మా ఖర్చులను ఎలా తగ్గించుకోవాలి, మేము ఎప్పటికీ సంపాదిస్తాము, ఎప్పటికీ కోటీశ్వర్లు అవుతాము అని చెప్పి ఇలా ఎంతోమందికి ఎన్నో ఆలోచనలు అనేటివి తిరుగుతూ ఉంటాయి. ఇలా ఆలోచించడం వల్ల మనం మన పనిపై దృష్టి పెట్టలేకపోతూ ఉంటామన్నమాట. ఇది కూడా మన డబ్బు సంపాదించకపోవడానికి ఒక కారణమని చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా సరే మన మనసు ఫస్ట్ ప్రశాంతంగా ఉండాలండి. తర్వాత మనం ఏం చేయాలి అనుకుంటున్నాం అనేది ఆలోచించి చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. మరి ఈ స్విచ్ బోర్డ్స్ ఎందుకు, ఇప్పుడు మీరు చెప్పే ఈ పరిహారం ఎందుకు అంటున్నారా? ఇవి చేయడం వల్ల మనకు వచ్చే కొన్ని మార్గాలలో మన లైఫ్ అనేది ఇంకా చాలా మంచిగా ఉంటుంది. అంటే మనం ఏదైనా ఒక పని చేస్తుంటే అందులో సక్సెస్ రావడము, ఏదైనా ఒక వ్యాపారం చేస్తుంటే అందులో లాభాలు రావడము, శాలరీ అనేది ఇంక్రిమెంట్ అవ్వడము, మనకున్న ఖర్చులు అనేవి తగ్గి ఆదాయం పెరగడము, ఇట్లా కొన్ని మార్గాలు అనేవి ఓపెన్ అవుతాయన్నమాట. ఎలా అయితే కొన్ని పరిహారాలు, కొన్ని మాటలు చెప్పుకోవడం వల్ల లైఫ్ అనేది టర్నింగ్ అవుతుందో, అలానే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఒక్క పరిహారం వల్ల మీ లైఫ్ అనేది కూడా టర్న్ అవుతుంది అనమాట. జస్ట్ మీరు దీనికోసం ఏమీ చేయాల్సిన అవసరం లేదనమాట. ఎందుకు అంటే ఎలాంటి రూల్స్ ఏమీ లేవు, ఎలాంటి నియమాలు పాటించకుండా మనస్సు మీరు నమ్మి నమ్మకంతోనే చేయండి చాలు, ఇంకేది కూడా అవసరం లేదు. మీరు ఇంట్లో అసలు కొనాల్సిన అవసరం కూడా ఏది లేదు, అన్నీ ఇంట్లోనే ఉంటుంది. ఎందుకంటే దీనికోసం మనకి ఏం అవసరం లేదండి. మన ఎడమ చేతిపై రాసుకున్నాం కాబట్టి గ్రీన్ కలర్ పెన్ యూస్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకు అంటే ధనాన్ని ఆకర్షించే శక్తి గ్రీన్ కలర్కి చాలా ఎక్కువగా ఉంటుంది. అలానే కుబేరుడికి ఇష్టమైన కలర్ కాబట్టి గ్రీన్ కలర్ పెన్తోనే యూస్ చేయండి. ఒకవేళ లేదా అది మాత్రమే కొనుక్కోచుకోండి, అంతే, నీకు ఏది కూడా చేయాల్సిన అవసరం లేదు. గ్రీన్ కలర్ పెన్ కానీ, స్కెచ్ కానీ, లేదంటే మార్కర్ కానీ ఏదైనా సరే గ్రీన్ కలర్ తీసుకొని ఇప్పుడు నేను చెప్పినట్లుగా చేయాలన్నమాట. నేను చెప్పినట్లుగా ఇప్పుడు నేను చూపిస్తాను ఫ్రెండ్స్ వీడియోలో ఏం చేయాలి, ఎలా చేయాలన్నది. ఈ విధంగా మీరు చేసి చూడండి, డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇలా మీరు ఎవరైతే నమ్మకంతో నమ్మి చేస్తారో వాళ్ళ జీవితంలో ఖర్చులు అనేటివి తగ్గి ఆదాయం అనేది తప్పకుండా రెట్టింపు అవుతుందన్నమాట. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా అసలు ఆ సింబల్ ఏంటి, ఎలా రాసుకోవాలి, ఎప్పుడు రాయాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. మనం ఇక ఇది ఏం చేయాలి, ఎప్పుడు చేయాలంటే ఇక నైట్ అండి, పడుకునే ముందు అన్నీ అయిపోయాయి, ఇక ఎలాంటి పని లేదు, ఇక ఎవరితో కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు, ఇక వెళ్ళి హ్యాపీగా పడుకోవాలి అని అనుకుంటున్నప్పుడు మాత్రమే ఇది చేయండి. భోజనం మొత్తం ఫినిష్ అయిపోయిన తర్వాత, డిన్నర్ అంతా కంప్లీట్ అయిన తర్వాతే చేయాలన్నమాట.
అన్నీ కంప్లీట్ అయిపోయి ఇక పడుకునే సమయంలో ఒక్కసారిగా చేతులు అనేది నీట్గా వాష్ చేసుకుని రెండు చేతులు, తర్వాత ఒక మంచి క్లాత్తో తుడి చేసుకొని నీట్గా ఆరిపోయిన తర్వాత ఒక గ్రీన్ కలర్ పెన్ యూస్ చేసుకోండి ఫ్రెండ్స్. అది తీసుకొని మీరు కిందమైనా నేల మీదైనా కూర్చోవచ్చు, లేదంటే మంచం మీద కానీ సోఫాలో కానీ లేదంటే కుర్చీలో కానీ ఎక్కడైనా సరే కూర్చొని ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేసుకోవచ్చు అన్నమాట. మీరు నాన్ వెజ్ తిని చేసుకున్నా ఏం ప్రాబ్లం లేదన్నమాట. నాన్ వెజ్ తిని చేసుకోవచ్చు, లేదా పీరియడ్స్లో ఉన్నా సరే చేసుకోవచ్చు. చెప్పినట్లుగా ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. నమ్మకం ఒక్కటే పెట్టుబడిగా పెట్టండి. దాని ద్వారా వచ్చే ఫలితం అనేది మీరు ఊహించలేరన్నమాట, అంత గొప్పగా అయితే ఉంటుంది. ఇక మీరు గ్రీన్ కలర్ పెన్ అయితే తీసుకొని లెఫ్ట్ హ్యాండ్లో అండి, మీకు అందరికీ ఆల్మోస్ట్ చాలామంది కుడి చేత్తోనే రాస్తూ ఉంటారు కాబట్టి లెఫ్ట్ హ్యాండ్లో రాసుకోండి. ఒకవేళ లెఫ్ట్ హ్యాండ్తో రాసేవాళ్ళు ఎడమ చేత్తో రాసే అలవాటు కొంతమందికి ఉంటుంది. వాళ్ళు ఏం చేయాలి అంటే వాళ్ళు ఎడమ చేతిలో రాయలేరు కాబట్టి వాళ్ళు కుడి చేతిలో రాసుకోండి. మీకు ఏ చేయి వాటంగా అనిపిస్తుందో ఆ చేయి అయితే రాయండి. అలా మీ లెఫ్ట్ హ్యాండ్ మీద ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే సింబల్ అయితే గీసుకోవాలన్నమాట. అది కూడా ఎగ్జాక్ట్గా మీ ఎడమ చేతి మధ్య వేలు ఉంటుంది కదండి, ఆ మధ్య వేలు కిందగా గీసుకోవాలి. ఒకవేళ మీరు కుడి చేతిలో గీసుకుంటున్నా సరే కుడి చేతి మధ్య వేలు కింద అయితే ఈ విధంగా ఒక గీత గీసి రెండు లైన్లు అయితే రాసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను స్ట్రైట్గా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా గ్రీన్ కలర్ పెన్తో గీసుకోవాలి. ఇక దాని కింద అక్కడ రాసిన విధంగానే వీడియోలో చూపిస్తున్నట్లుగానే 808, 528 HZ, 808, 528 HZ, 808, 528 HZ ఈ విధంగా అయితే రాసుకోవాలన్నమాట. ఒక గీత గీసి దాని కింద ఇప్పుడు నేను చూపించిన నెంబర్స్ అయితే రాసుకోవాలి. ఇలా రాసిన తర్వాత మీరు లెఫ్ట్ హ్యాండ్లో ఈ గీత గీసుకున్నారనుకోండి, కుడి చేయి చూపుడు వేలు ఉంటుంది కదండి, ఆ చూపుడు వేలుని ఆ సింబల్ మీద గట్టిగా ప్రెస్ చేసి ఒక చిన్న ఒక మాట చెప్పుకోవాలి. లేదా మీరు కుడి చేతిలో గీత గీసుకున్న ఈ సింబల్ గీసుకున్నారు అంటే ఎడమ చేయి చూపుడు వేలుతో కుడి చేతిలో ఉన్న ఆ సింబల్ మీద చేయి పెట్టి, అంటే గట్టిగా నొక్కి పెట్టినట్లు పెట్టుకొని ఇప్పుడు ఒక మాట చెప్పుకోవాలి. ఆ మాట ఏంటి అంటే, నా ఎడమ చెయ్యి ఎక్కువ అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, నా ఎడమ చెయ్యి నాకు ఎక్కువ అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, నా ఎడమ చెయ్యి నాకు ఎక్కువ అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది అని ఎడమ చేతి మీద సింబల్ గీసుకున్న వాళ్ళు చెప్పుకోవాలి. ఒకవేళ కుడి చేతి మీద సింబల్ గీసుకున్న వాళ్ళు, నా కుడి చెయ్యి నాకు ఎక్కువ అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, నా కుడి చేయి నాకు ఎక్కువ అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, నా కుడి చేయి నాకు ఎక్కువ అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, ఇలా మీరు ఒక నిమిషం పాటు లేదా 2 నిమిషాల పాటు చెప్పుకోవాలన్నమాట. ఈ విధంగా సింబల్ గీసుకొని కింద నెంబర్స్ రాసి ఒక మాటని ఎడమ చేతి మధ్య వేలు కింద రాస్తే కుడి చేయి చూపుడు వేలుతో పెట్టడం, లేదా కుడి చేయి మధ్య వేలు కింద రాస్తే ఎడమ చేతి చూపుడు వేలుతో పెట్టడం, ఇలా నొక్కి పెట్టుకుని ఇలా ఒక చిన్న లక్కీ మాట అయితే మీరు చెప్పుకోవాలన్నమాట. ఇక ఇంతేనండి, ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇక ఇలా రాసేసుకొని ఇలా చెప్పుకున్న తర్వాత మీరు పడుకోవడమేనన్నమాట. ఇక ఇంతకు మించి మీరు ఏం చేయాల్సిన అవసరం లేదండి. ఇలా చేస్తే చాలా మాకు లక్షలు వస్తాయా, ఏ పని చేయబడలేదంటే అట్లా కాదు.
మీరు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేస్తూ మీ పని మీరు చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుంది. ఇలా చేయడం వల్ల మీకున్న ఆదాయం అనేది పెరుగుతుంది. అలానే మీకున్న అప్పులన్నీ తీరిపోతాయి. మీ ఖర్చులు, అనవసరమైన ఖర్చులు తగ్గి ఆదాయం పెరిగే మార్గాలు అయితే మీకు కనిపిస్తాయి అన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయకుండా మనసు పెట్టి నమ్మకంతో ముందు మనం నమ్మకాన్ని మాత్రం పెట్టుబడిగా పెట్టాలి ఫ్రెండ్స్. అది లేకుండా మనం ఎంత చేసినా సరే అది వృధా ప్రయాస అవుతుంది. కేవలం మీరు నమ్మి మాత్రమే ఈ పనిని చేయండి. నమ్మకం లేకపోతే అసలు దీని జోలికి కూడా మీరు వెళ్ళొద్దన్నమాట. నేను ఖచ్చితంగా చెప్పగలనండి, నమ్మితేనే చేయండి, అప్పుడు మంచిగా అయితే ఉంటుంది. మరి ఇది మీరు ప్రతిరోజు అంటే వారంలో వరుసగా 3 రోజులు చేసుకోవచ్చు, లేదంటే డే బై డే చేసుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. ఇది మీరు మీ ఇంట్లోనే లేదంటే ఊరెళ్ళేటప్పుడు కానీ లేదంటే బస్సులో ఉన్నప్పుడైనా సరే మీరు చేసుకోవచ్చు. కానీ నైట్ పడుకునే ముందు మాత్రమే చేయాలన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఊరెళ్ళినా సరే అక్కడైనా సరే మీరు చేసుకోవచ్చు అనమాట. ఎక్కడైనా సరే మనం నమ్మకాన్ని మాత్రమే పెట్టుబడిగా పెడుతున్నాం కాబట్టి మనం వెళ్ళేటప్పుడు ఈ ఒక్క పెన్ని క్యారీ చేస్తే సరిపోతుంది. లేదంటే వెళ్ళిన ఊరు దగ్గర ఆ పెన్ని కొనుక్కొని రాసుకున్నా సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా మీరు వారానికి 3 సార్లు చేసి చూడండి ఫ్రెండ్స్. డే బై డే కానీ లేదంటే వరుసగా కంటిన్యూగా అయినా సరే చేసి చూడండి. మంచి రోజు అంటూ ఏం లేదండి. ఇప్పుడు ఇంకా మంచి రోజులు అంటే నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదా, మంచి రోజులు ఇవన్నీ. ఈ రోజుల్లో చేసుకున్నా ఇంకా చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మీ భర్త ఆదాయం పెరగాలి అన్నా, లేదంటే మీ ఇంట్లో మంచిగా ఉండాలి అనుకుంటున్నా, లేదంటే ఎవరికైనా మంచిగా జాబ్ రావాలి అనుకున్నా, ఆర్థికంగా మీరు ఎవరన్నా బాధపడుతూ ఉంటే ఈ పరిహారం అనేది చాలా మంచిగా అయితే యూజ్ అవుతుందన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.